మన బీటీవీ ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జనగామ జిల్లా దేవరుప్పల మండలం చిన్న మాడూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 6 నుంచి 10వ తరగతి చదువుతున్న 150 మంది విద్యార్థులకు ఉచితంగా షూ పంపిణీ చేసిన చిన్నమాడూరు గ్రామానికి చెందిన మండల బీఆర్ఎస్ నాయకులు, కొడకండ్ల ఏఎంసీ మాజీ డైరెక్టర్ మైదం జోగేశ్వర్కు ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ ప్రజలు, విద్యార్థి తల్లిదండ్రులు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
చిన్నమడూరు పాఠశాలకి 150 మంది విద్యార్థుల కొరకు ఈ గ్రామానికి చెందిన జోగేశ్వర్ గారు బాలికలకు, బాలురకు విడివిడిగా షూ అందించడం జరిగింది. షూతో పాటు సాక్సులు కూడా అందించడం జరిగింది. వారికి పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. వారితో పాటు అర్జున్ గారు కూడా టై, బెల్ట్, బ్యాడ్జీ మొత్తం మూడు పాఠశాలల పిల్లలకి, రెండు ప్రాథమిక పాఠశాలలు మరియు ఈ హై స్కూల్ పిల్లలకి అందజేయడం జరిగింది. ఇట్లా టై, బెల్ట్, బ్యాడ్జీ మరియు షూ ధరించడం ద్వారా విద్యార్థులు ఒక కార్పొరేట్ స్థాయిలో ఉండేటువంటి పిల్లలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో చాలా ఆనందంగా చదువుకోవడానికి అవకాశం కలుగుతున్నది. వాళ్ళ యొక్క అకాడమిక్ స్టాండర్డ్ అనేటువంటిది ఈ ఫెసిలిటీస్ వల్ల చాలా ఇంప్రూవ్ అవుతుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. చిన్నమడూరు గ్రామం నుండి చాలా సహకారం అందుతున్నది. అనేక విషయాలలో గ్రామస్తులు కుల మతాలకు అతీతంగా పాఠశాలకు వచ్చి తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అట్లాగే ఇప్పుడు గాంధీనగర్ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు మన పాఠశాలలో పీటీఎం కోసము తల్లిదండ్రులు కూర్చోవడానికి గాను 10 నుంచి 12 వేల రూపాయల ఖర్చుతో చైర్లు అందిస్తామని ప్రకటించారు. వారికి కూడా ఈ డయాస్ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు ఎం ప్రజ్ఞ. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిన్నమడూరులో చదువుకుంటున్నాను. మా స్కూల్ గురించి చెప్పాలంటే మా స్కూల్ అన్ని రంగాల్లో ముందుంటుంది. మాకు ఈ స్కూల్ యూనిఫామ్కి సంబంధించిన టై, బెల్ట్, షూస్ అందించినందుకు ధన్యవాదాలు కోరుకుంటున్నాం. మేము అనుకున్న ఆశయాల్ని మేము నెరవేర్చుకుంటాం. మేము అనుకుంది మేము సాధిస్తాం. మా టీచర్స్ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంది. మాకు వచ్చే అందరు టీచర్స్ చాలా బాగున్నారు.
చిన్న నేను మాజీ ఏఎంసీ కొడకండ్ల మాజీ డైరెక్టర్ని. నేను మేడం చెప్పగానే ఈ స్కూల్కు ఈ షూతో పాటు ఇంకేమైనా అవసరాలు ఉంటే నేను ముందుంటా అని కోరుకుంటూ, ఎప్పటికీ ఇదే సహాయం చేసుకుంటూ నేను గ్రామ లెవెల్లోనైనా స్కూల్కైనా దేనికైనా సహాయం చేస్తూ ముందుకు పోతా అని చెప్పేసి కోరుకుంటూ సెలవు.